Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా గత తొమ్మిది నెలలు ఆయన ఉచితమైన కృపలో మనలను భద్రపరిచి కాపాడి మరొక అక్టోబర్ నెల పదవ నెలని యేసయ్య మనకు అనుగ్రహించాడు. అందుకు మనందరం యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. దేవుని కృప, దేవుని కాపుదల, దేవుని భద్రత మనందరి జీవితాల్లో మనకి మనం కలిగిన సమస్తానికి గత కాలమంతా కాపాడిన యేసయ్యకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయం మీరు ప్రారంభించండి. గడిచిన కాలాన్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ గత కాలమంతా కాపాడిన దేవానికి స్తోత్రాలు. ఈ ముందున్న దినాలు కూడా నీవే మమ్మల్ని కాపాడుతున్నావు, నీకు స్తోత్రాలు. మరొక కొత్త నెలని, మాసాన్ని మాకు ఇచ్చావు యేసయ్యానికి స్తోత్రాలు. మరి ఈ నెలలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు? ఈ నెలని దేవుడు మనల్ని ఎలా దాటించటానికి ఇష్టపడుతున్నాడు? దేవునికి స్తోత్రం. మనం అదే మాట్లాడబోతున్నాం. దేవుని సన్నిధిలో ప్రార్థనపూర్వకంగా సిద్ధపడినప్పుడు ఆత్మ ప్రేరణతో ఈ మాట మీకు అందించడం జరుగుతుంది. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయం ముప్పైవ వచనం, నీ సహాయము చేతే నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారములు దాటుదును. హల్లెలూయా. భక్తుడైన దావీదు తన శత్రువులందటి మీద విజయాన్ని కలగజేసినందుకు, ముఖ్యంగా సౌలు చేతిలో నుండి విడిపించి విజయాన్నిచ్చి దేవుడు దావీదుకి కలగజేసిన నెమ్మదిని బట్టి, సమాధానాన్ని బట్టి ఒక కీర్తన, ఒక గీతాన్ని పాడుకుంటున్నాడు. ఆ పాటే ఇప్పుడు మనము చదువుకున్నాం. దావీదు పాడిన పాటతో మనకేందండి ఈ నెలలో అంటారా? మీరు కూడా ఈ నెలలో క్రొత్త పాటలు పాడాలి. మీరు కూడా నా దేవుని సహాయంతో నేను ప్రాకారాలు దాటాను, నా శత్రువు మీద, నా సైన్యం అంతటి మీద విజయాన్ని నేను పొందుకున్నాను. ఈ నెలలో విజయంతో, సహాయంతో పాటు కొత్త సంవత్సరంలో కూడా ఒక నూతన ఒరవడితో అడుగుపెట్టే ఆ కృపను యేసయ్య మీకు కలగజేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని సహాయం వల్ల నేను ప్రాకారాలు దాటుతను. ఆమేన్.
ప్రాకారాలు, దావీదుకున్న ప్రాకారాలు ఏంటి అంటే, తన మామ అయిన సౌలు దావీదు ఎదగకూడదని, దావీదు అభివృద్ధి చెందకూడదని, దావీదు ఉంటే అతను మరి రాజు అవుతాడు, నా కుటుంబ పరిస్థితి ఏమైపోవాలి, నా బిడ్డల పరిస్థితి ఏమైపోవాలి అని దావీదు విషయంలో విషపు చూపుతో దావీదుని లేకుండా చేయాలని చూశాడు. అంటే దావీదు ఎదుగుదలకి ఇక్కడ సౌలే ఆటంకంగా ఉన్నాడు. దావీదు అభివృద్ధికి సౌలే ఆటంకంగా ఉన్నాడు. దావీదుకి నెమ్మది లేదు, సమాధానం లేదు. గూడు విడిచి తిరిగిన పక్షిలాగా అటు ఇటు తిరగాల్సిన పరిస్థితి. కొండల్లోకి గృహల్లోకి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, బిడ్డలతో కలిసి కాస్త తిని సుఖపడదాం, భార్య పిల్లలతో సుఖంగా ఉందాం, సంతోషిద్దాం, ఆలన పాలన ఎలాంటి ఏమీ లేని అనుభవాలతో దావీదు మరి బాధపడుతున్న పరిస్థితులు. ప్రాకారాలు ఆయన ఆత్మీయ జీవితానికి ఎదుగుదలకి సౌలు అనే ఒక ప్రాకారం, అబ్షాలోం అనే ఒక ప్రాకారం, ఏమండి ఒక స్త్రీ అనే ఒక ప్రాకారం, అదేవిధంగా అనేక మంది రాజులు, ఫిలిస్తీలు ఒక ప్రాకారం, గొల్యాతు ఒక ప్రాకారం. ఇలాంటి ప్రాకారాలు దావీదుని దాటకుండా, ఎదుగుదల లేకుండా ఎన్నో ఆటంకపరుస్తూ అడ్డుగా ఉండిపోయినాయి. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు అనుభవించాడు, ఏమండి పోరాడాడు, ఆయన ఎంతో ప్రార్థన చేశాడు. ఈ ఈ పాటలో దావీదు ప్రారంభించిన విధానం చూస్తే దేవుడు, మీరు చక్కగా చదువుకోండి ఇరవై రెండో అధ్యాయం, ఏ విధంగా దావీదు కోసం దిగొచ్చాడో దేవుడు. అగ్ని కణములతో, అగ్ని రథములతో దావీదు చేసిన ప్రార్థనకి భూమి కంపించి, దేవుడు కదిలి వస్తే భూమి ఎలా కంపించిందో, ఇలా ఒక అద్భుతమైనటువంటి మరి సందర్భాన్ని, ఒక దేవుని యొక్క మహాశక్తి, దావీదు కోసం దేవుడు చేసిన ఆ మహాశక్తి ఎలాగ ఉందో ఈ ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. అద్భుతమైన పాట, ఒక శక్తి కలిగినటువంటి పాట అంటూ ఈ మాట ఇక్కడ చెప్పాడు. ప్రాకారాలు ఆయన దాటించాడు. హల్లెలూయా. అడ్డుగా ఉన్న ప్రాకారాలు భూమి కంపించింది. భూమి లోతుల్లో నుంచి దాని పునాదులన్నిటిని కూడా కంపింపజేసి, ఆ పునాదులన్నిటిని కూడా పడగొట్టి, ఆ ప్రాకారాలన్నింటిని పడగొట్టి దావీదుని తీసుకొచ్చి కొండల్లో, లోయల్లో, గృహల్లో ఎక్కడో నీరు లేక, అన్నము లేక, నెమ్మది లేక, సమాధానం లేక ఉంటున్నటువంటి ఆ పరిస్థితులన్నీ దాటించి తీసుకొచ్చి తల మీద కిరీటం పెట్టి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. హల్లెలూయా, స్తోత్రం. ఎంత అద్భుతమైన కృప. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఈ నెలలో అడ్డుగా ఉన్న నీ ప్రాకారాలు, ఏ ప్రాకారం నువ్వు ఎదుగుదల లేక మందిరానికి రావటానికో, ఆత్మీయంగా ఎదగలేకపోవటానికో, నీ కుటుంబంలో ఏదైనా అద్భుతాలు జరగటానికో, స్వస్థత లేకపోవటానికో, ఆత్మీయ క్షేమము లేక, నెమ్మది లేక, సమాధానం లేక, ఎవరు సొంత వాళ్లే ఆటంకంగా ఉండారు, ప్రాకారాలు కట్టారు, నన్ను రానిట్లేదండి, నన్ను ఎదగనీయట్లేదండి, నేను ఫలింపు లేకుండా చేస్తున్నారండి, వీళ్ళే నాకు అడ్డండి అని అంటున్నట్లయితే ఒక శక్తి కలిగిన ప్రార్థన నీ నుంచి దేవుడు ఆశిస్తున్నాడు. ఆ ప్రార్థన నువ్వు చేయగలిగితే ఆ రోజు యెరికో గోడలు వాటి ప్రాకారాలన్నీ కూలిపోవటానికి దేవుణ్ణి స్తుతించిన అనుభవాలు చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అర్ధరాత్రి పౌలు సీలలు బంధకాల్లో ఉండి దేవుణ్ణి స్తుతించి ప్రార్థించినప్పుడు అవి పునాదులతో సహా కదిలింపబడిన అనుభవాలు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఏది నీకు అడ్డుగా ఉంటుందో నీ అభివృద్ధికి, నీ ఆశీర్వాదానికి, నీ ఆత్మీయ అభివృద్ధికి, క్షేమానికి, నీ కుటుంబాల్లో రక్షణ పొందటానికి, భర్త మారాలా, భార్య మారాలా, బిడ్డలు మారాలా, ఎవరు అడ్డుగా ఉంటున్నారో యేసు నామములో స్తుతించండి, ప్రార్థించండి, స్తుతులతో కూడా ప్రార్థన చేయండి. ప్రాకారాలు పడిపోతున్నాయి యేసు నామములో, ప్రాకారాలు కూలిపోతున్నాయి యేసు నామములో. నా దేవుని సహాయంతో నేను ప్రాకారాలు దాటాను, సైన్యాన్ని జయించాను అని నీ నోట ఆ నూతన గీతం, ఆ స్తుతి గీతం యేసు నామంలో వచ్చునుగాక. ఆ విజయం, దావీదుకిచ్చిన విజయం నీకు ఈ నెలలో దేవుడు కలగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? సర్వకృప అనేది యేసయ్య, నీ గొప్ప ఆదరణ బట్టి స్తోత్రాలు. నీ సహాయంతో దావీదు ఏ విధంగా ప్రాకారాలు దాటాడో ఈరోజు మేము కూడా నాయన ఈ నెలలో నాయన అడ్డుగా ఉన్న ప్రతిదీ ఏదైనా నీ సహాయంతో నాయన ప్రాకారాలను పడగొట్టి దాటుకుంటూ విజయోత్సవంతో నాయన ఎక్కలేనంత ఎత్తైనటువంటి శిఖరానికి మమ్మల్ని నడిపించే దేవుడు నాయనా మీ స్తోత్రాలు. అడ్డుగా ఉన్న యెరికో గోడలు కూల్చి, యోర్దానులు చీల్చి, సముద్రాలను చీల్చి నాయన కానానుకు ఎలా నీ ప్రజలు నడిపించారో, నీ బిడ్డలు దావీదుకి ఎలా ప్రాకారాలు పడగొట్టి సింహాసనం మీద కూర్చోబెట్టారో, నీ బిడ్డలను అదేవిధంగా మీరు ఆశీర్వదించి నాయన నీ కృప నీ కృపాసనం యొద్ద చేరి నిన్ను మహిమపరిచే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.